ఉత్తర ప్రదేశ్లోని కాన్పూర్ వీధుల్లో ఆదివారం జరిగిన ఘోర ప్రమాదం కలకలం రేపుతోంది. అతివేగంతో దూసుకొచ్చిన లంబోర్గిని కారు అదుపు తప్పి బీభత్సం సృష్టించగా ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదానికి కారణమైన లంబోర్గిని కారు నడిపిన వ్యక్తిని బిలియనీర్ పొగాకు వ్యాపారవేత్త కేకే మిశ్రా కుమారుడు శివం మిశ్రాగా పోలీసులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు శివం మిశ్రాపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కారును సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రమాద సమయంలో శివం మిశ్రా మద్యం మత్తులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఈ కేసు నుంచి శివం మిశ్రాను తప్పించేందుకు పోలీసులు ప్రయత్నించారని బాధితులు స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. ఎఫ్ఐఆర్లో మొదట గుర్తు తెలియని వ్యక్తి కారు నడిపినట్లుగా పోలీసులు రాశారని బాధితులు ఆరోపించారు. ఇష్యూ పెద్దది కావడంతో పోలీసులు చేసేదేం లేక శివం మిశ్రా పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. ప్రమాద సమయంలో శివం మిశ్రాను కాపాడేందుకు అతని బౌన్సర్లు కూడా ప్రయత్నించారు. లంబోర్గిని వెంట మరో కారులో వచ్చి స్థానికులతో వాగ్వాదానికి దిగారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన స్థానికులు లంబోర్గిని కారు అద్దాలు పగలగొట్టి శివం మిశ్రాను బయటకు లాగారు. అతివేగంతో వచ్చిన లంబోర్గిని మొదట ఒక ఆటో రిక్షాను ఢీకొట్టి ఆపై పార్క్ చేసి ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ను బలంగా ఢీకొట్టింది. ఆ దాటికి బైక్ నడుపుతున్న వ్యక్తి గాలిలోకి 10 అడుగుల ఎత్తుకు ఎగిరిపడ్డాడు. ప్రమాదం జరిగిన వెంటనే నిందితుడి బౌన్సర్లు వేరే కారులో వచ్చి కారు అద్దాలు పగలగొట్టి శివం మిశ్రాను అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. ప్రస్తుతం పోలీసులు కారును సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో విలాసాలకు చిహ్నంగా కనిపించిన ఆ 4018 నంబర్ ఇప్పుడు పోలీసు ఫైళ్లలో నేరానికి సాక్ష్యంగా మారింది.